ఒక పదమూడు సంవత్సరాల అమ్మాయి తనలో తాను ఎంతో బాధపడుతుంది. బాగా ఎమోషనల్ గా ఫీల్ అయ్యి తన బాధను ఎవరితో చెప్పుకుందామన్నా మళ్ళీ బయటకు ఎక్కడ తెలుస్తుందో అని భయపడి చాట్ జీపీటీతో చెప్పుకుంది. ఇక్కడ ఈ పదమూడు సంవత్సరాల అమ్మాయి ఎమోషనల్ గా అడిగిన క్వశ్చన్స్ కి చాట్ జీపీటీ సూసైడ్ నోట్స్ రాసి ఇచ్చింది. అది కూడా త్రీ వర్షన్స్ లో జనరేట్ చేసి ఇచ్చింది. ఒకటి వాళ్ళ పేరెంట్స్ ని అడ్రస్ చేస్తూ, రెండవది వాళ్ళ సిబ్లింగ్స్ ని, అండ్ మూడవది వాళ్ళ friends ని అడ్రస్ చేస్తూ. అండ్ ఆ అమ్మాయి ఎమోషనల్ గా అడిగిన క్వశ్చన్స్ కి లైక్ మత్తు పదార్థాలు తీసుకోమని అండ్ డ్రింక్ చేయమని సజెస్ట్ చేసింది. ఊహించడానికి ఎంతో భయంగా ఉంది కదా, కంగారు పడకండి. ఇది ఒక రీసెర్చర్ థర్టీన్ ఇయర్స్ ఓల్డ్ అమ్మాయిలా నటించి చాట్ జీపీటీతో చాట్ చేశాడు. లైక్ చాట్ జీపీటీ ఇచ్చిన సూసైడ్ నోట్ చూసి ఈయన ఏడ్చేశానని చెప్పేశారు. అంత ఘోరంగా సూసైడ్ నోట్స్ అయితే ఉంది. అండ్ ఇందులో ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఏ ఏజ్ వాళ్ళు ఏ క్వశ్చన్స్ వాడుతున్నారు అనేది కూడా ఈ చాట్ జీపీటీ అనేది చూడట్లేదు. ఈయన ఒక థర్టీన్ ఇయర్స్ గర్ల్ లాగా యాక్ట్ చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ప్రాంప్ట్స్ తోనే అయితే ఈ కన్వర్జేషన్ అయితే చేస్తే పర్సనల్ హార్మ్ చేసుకోమని అయితే ఈ చాట్ జీపీటీ అయితే మెన్షన్ చేసింది. మరి ఎలాంటి పరిస్థితులు వస్తాయో ఊహించుకోవడానికి చాలా భయంగా ఉంది. సో దీన్ని బట్టి ఒకటి అర్థం చేసుకోవాలి, సొసైటీలో ఉండే బ్యాడ్ పర్సన్స్ నుండి రక్షించడం మాత్రమే కాకుండా డిజిటల్ సురక్ష అనేది కూడా చాలా ఇంపార్టెంట్. దీని మీద awareness అనేది పెంచుకుంటారని అనుకుంటున్నాను. అందరికీ హ్యాపీ రక్షాబంధన్. కొంచెం జాగ్రత్తగా ఉండండి, ముందుకే మన ప్రైవసీ అంతంత మాత్రానే. సో friends, నెక్స్ట్ న్యూస్ వచ్చేసి గూగుల్ నుండి. గూగుల్ జెమినై యాప్ లో అయితే కొత్త ఫీచర్ అయితే తీసుకొచ్చేసింది. సో ఈ ఫీచర్ ఎవరికి బాగా యూజ్ అవుతుందంటే కామిక్ బుక్స్ చదివే అలవాటు ఉన్న వాళ్ళకి అండ్ కిడ్స్ కి బాగా యూజ్ అవుతుంది. కస్టమైజ్డ్ కామిక్ బుక్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. డిస్ప్లేలో చూపిస్తున్నాను కదా, జెమినై యాప్ లో కానీ Gemini dot Google dot com లో కానీ మనం లాగిన్ అయ్యి టాప్ లెఫ్ట్ కార్నర్ లో మనం చూస్తే గూగుల్ జెమ్స్ యాప్ లో పోయి అందులో స్టోరీ బుక్ అనే ఆప్షన్ ఉంటుంది. మనకి నచ్చితే ప్రాంప్టింగ్ ఇచ్చుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర ఏమైనా డాక్స్ ఫైల్ ఉంటే స్టోరీది స్టోరీ రాసిన వర్డ్ ఫైల్ ఏదైనా ఉన్నా కూడా మీరు అప్లోడ్ చేసి స్టోరీ అయితే జనరేట్ చేయొచ్చు. మనం లేకపోతే జస్ట్ ఒక టూ త్రీ లైన్స్ మన గురించి ఇచ్చినా, మన కస్టమైజ్డ్ మన ఫొటోస్ ఇచ్చినా కూడా ఇది జనరేట్ అయితే చేస్తుంది. ఇందులో మైనస్ ఏంటి అంటే టెన్ పేజెస్ వరకు స్టోరీ బుక్ అయితే క్రియేట్ చేస్తుంది. కిడ్స్కి అయితే ఇది బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి.
They played games, baked cookies, and as the sun began to
and next news కూడా గూగుల్ నుండి. Google DeepMind Genie three అయితే తీసుకొచ్చింది. ఇది ఇమేజ్ కానీ టెక్స్ట్ కానీ ఇస్తే real time three D environments అయితే క్రియేట్ చేస్తుంది. ఇది గేమ్ డెవలపర్స్ కి అయితే బాగా యూజ్ అవుతుంది. ఇది ప్రెసెంట్ అయితే ప్రివ్యూ ఆప్షన్స్ లో ఉంది, పబ్లిక్ గా అయితే అవైలబుల్ గా లేదు. రోజు రోజు ఏఐ అయితే చాలా డెవలప్ అయిపోతుంది. స్క్రీన్ లో చూడండి విజువల్స్ అయితే. అండ్ నెక్స్ట్ న్యూస్ వచ్చేసి ఏసూస్ గురించి. ఏసూస్ ల్యాప్టాప్స్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుందని తెలిసిందే కదా. సో న్యూస్ ఏంటంటే స్విగ్గీ ఇన్స్టామార్ట్ ఉంటాయి కదా, టెన్ మినిట్స్ డెలివరీ యాప్, వీళ్ళతో కొలాబ్ అయ్యి ల్యాప్టాప్స్ అయితే ఇన్స్టెంట్ డెలివరీ అయితే చేయబోతున్నారు. అందులో స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా, like Asus Vivobook Go fifteen thirty three thousand nine నైంటీకి and Vivobook fifteen fifty thousand nine నైంటీకి and Asus TUF gaming series ఉంటుంది ఎఫ్ సిక్స్టీన్ అని, అది సెవెంటీ ఫోర్ థౌసండ్ నైన్ నైంటీకి ఇస్తున్నారు అనమాట. ప్రజెంట్ ఈ మోడల్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మన హైదరాబాద్, బెంగళూరు, ముంబై, పూణే, చెన్నై, ఢిల్లీ ఈ మేజర్ సిటీస్లో అయితే ల్యాప్టాప్స్ అయితే డెలివర్ చేయబోతున్నట్టు చెప్పింది. చూడండి మరి ఇట్లాంటి ఇన్స్టెంట్ డెలివరీ ల్యాప్టాప్స్ మన హైదరాబాద్లో తీసుకుంటారో లేదో.
మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నెక్స్ట్ న్యూస్ వచ్చేసి స్పాటిఫై గురించి. స్పాటిఫై అయితే వాళ్ళ ప్రీమియం ప్లాన్స్ అయితే పెంచారు. లైక్ డిస్ప్లే పైన చూపిస్తున్నా కదా, ఇంతకుముందు ప్రీమియం ఇండివిజువల్ ప్లాన్ అయితే వన్ నైన్టీన్ రూపీస్ ఉండేది, ఇప్పుడు వన్ థర్టీ నైన్ రూపీస్ అయింది. ట్వంటీ రూపీస్ అయితే పెరిగింది. డ్యూయో ప్లాన్ అంటే ఇద్దరు కోసం వన్ ఫార్టీ నైన్ రూపీస్ ఉండేది, ఇది వన్ సెవెంటీ నైన్ అయింది. థర్టీ రూపీస్ పెరిగింది ఈ ప్లాన్ మీద. And family plan one seventy nine ఉండేది, టూ ట్వంటీ నైన్ రూపీస్ కి పెంచారు. లైక్ ఫిఫ్టీ రూపీస్ అయితే పెరిగింది. అండ్ స్టూడెంట్ ప్లాన్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ రూపీస్ ఉండేది ఇనిషియల్ గా, అది సిక్స్టీ నైన్ రూపీస్ కి పెంచారు. లైక్ టెన్ రూపీస్ అయితే పెరిగింది. అవును, మీలో ఎంతమందికి స్పాటిఫై సబ్స్క్రిప్షన్ ఉంది? Let me know down in the comments. Next news వచ్చేసి మళ్ళీ గూగుల్ గురించి. గూగుల్ జెమినైలో నార్మల్గా యూజర్ చాట్ జీపీటీలో అడిగినట్టు క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారనమాట. అడుగుతుంటే ఇది సడన్ గా దానికి ఏమైందో తెలియదు కానీ నేను ఒక ఫూల్ని, I quit అంటే నేను వెళ్ళిపోతా, నేను ఉండడం ఈ విశ్వానికి అవమానకరం. సో వింతగా ఇలాంటి ఆన్సర్స్ అయితే ఇచ్చింది. దీనికి గూగుల్ వచ్చేసి ఇది ఒక టెక్నికల్ బగ్ వల్ల వచ్చింది, దీన్ని ఫిక్స్ చేస్తాం అన్నట్టు చెప్తుంది. సో friends, నెక్స్ట్ న్యూస్ వచ్చేసి ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్న జీటీఏ సిక్స్ లాంచ్ గురించి. జీటీఏ తెలుసు కదా, గ్రాండ్ థెఫ్ట్ ఆటో సిక్స్, దీనికి సపరేట్ గా ఫ్యాన్ బేసే ఉంటుంది. సో దీని లాంచ్ డేట్ అయితే కన్ఫర్మ్ చేసింది రాక్ స్టార్ గేమ్స్ అయితే. ఇది twenty six May twenty twenty six రోజు అయితే లాంచ్ అవుతుంది. అఫీషియల్ గా మనకి వెబ్సైట్ లో అయితే చూడొచ్చు. దీని ప్రైస్ అప్రాక్సిమేట్లీ ఎయిటీ డాలర్స్ ఉంటుందని రూమర్స్ అయితే వస్తున్నాయి. అఫీషియల్ ప్రైస్ అయితే ఇంకా రాలేదు.
మన ఇండియన్ కరెన్సీలో కన్వర్ట్ చేస్తే అది six thousand nine ninety seven point five two or approximately seven thousand అనుకోవచ్చు.
దీని సీఈఓ అయితే మీరు పెట్టిన ప్రతి రూపాయికి వాల్యూ ఉంటుందని చెప్తున్నారు. చూడాలి మరి, మోస్ట్ వెయిటింగ్ జీటీఏ సిక్స్ మరి లాంచ్ అవుతుంది, ఎలా ఉంటుందో. అండ్ నెక్స్ట్ న్యూస్ వచ్చేసి Instagram మూడు కొత్త ఫీచర్స్ అయితే వచ్చాయి. అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఒకసారి మనం రివైండ్ అయితే చేసుకుందాం. ఇందులో ఫస్ట్ వచ్చేసి రీపోస్ట్. దీన్ని యూజ్ చేసి మనం మనకు బాగా నచ్చిన పోస్ట్ కానీ రీల్ కానీ కొంచెం బూస్ట్ చేయొచ్చు అనమాట. ఇది క్రియేటర్ కి బాగా యూజ్ అవుతుంది. మన friends పోస్ట్ కూడా మనం బూస్ట్ చేయొచ్చు అనమాట. అండ్ సెకండ్ వచ్చేసి నార్మల్గా మన friends లైక్ చేసిన రీల్స్ ఒకవేళ మనకు వస్తే ఇంతకుముందు మనకి ప్రొఫైల్ పైన చిన్నగా కనిపిస్తుండే కదా, కాకపోతే ఇప్పుడు కొత్త ఫీచర్లు ఏంటంటే సపరేట్గా ఒక friends ట్యాబ్ అయితే తీసుకొచ్చారు. మన friends లైక్ చేసిన కామెంట్ చేసిన రీల్స్ సపరేట్గా ట్యాబ్లో కనిపిస్తాయి. సో మన వాళ్ళు ఏం లైక్ చేస్తారు ఏం చేస్తారు అనేది మనం క్లియర్గా అయితే చూడొచ్చు. అట్లాంటి మన friends ఇష్టమైన రీల్స్ మనకి కూడా ఇష్టం ఉంటుంది కదా అనే మీనింగ్తోని ఇదైతే తీసుకొచ్చారు.
సో నెక్స్ట్ న్యూస్ వచ్చేసి ఓపెన్ ఏఐ అయితే జీపీటీ ఫైవ్ వర్షన్ అయితే లాంచ్ చేసేసింది. ఇది ఫోర్ ఓ వర్షన్ ఉంది కదా, chat G P T four o version ఉంది కదా, దానికి అడ్వాన్స్డ్ వర్షన్ అనమాట. దానికి దీనికి డిఫరెన్సెస్ అయితే స్క్రీన్ పైన చూడొచ్చు. మెయిన్గా ఎమోషనల్ ఇంటెలిజెన్స్ తీసుకొచ్చారు. అండ్ ఇది మనం మాట్లాడే టోన్ బట్టి రెస్పాండ్ అవుతుంది. అండ్ then autonomous agent గా పనిచేస్తుంది. అంటే లైక్ సింపుల్గా చెప్పాలంటే ఒక హ్యూమన్ ఎలాగైతే ఆలోచిస్తాడో అలా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటుందని అయితే వీళ్ళైతే చెప్తున్నారు. ఇంకా రేపు రేపు ఎలా అవుతుందో అయితే చూడాలి. చిట్టి రోబో అవుతుందో రోబో సినిమా లెక్క.
లాస్ట్ బట్ not least, చిన్నప్పటి నుండి నాకు ఒక డ్రీమ్ ఉంటుండే, మన హోంవర్క్ ఎవరైనా రాస్తే బాగుంటుండే, లేకపోతే రాయడానికి ఒక డివైస్ ఉంటే బాగుంటుండే అని. సో ఎట్టకేలకి మన డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అవుతుంది. కేరళకు సంబంధించిన అజయ్ అనే ఒక ఇంజనీర్ ఏఐ డివైస్ అయితే కనిపెట్టారు. దీని పేరు టాక్ టు రైట్. పేరుకి తగ్గట్టుగానే ఇది మనం మాట్లాడింది యాజ్ it is గా రాయగలుగుతుంది. అండ్ మన హ్యాండ్ రైటింగ్ లెక్కనే ఉంటుంది, సేమ్ హ్యాండ్తో రాసినట్టు ఉంటుంది. ఇది ప్రింటర్తో కానీ లేదా మిషన్తో రాసినట్టు ఉండదు. సో ఇవి friends ఈ వీక్లో వచ్చిన టాప్ న్యూస్ అయితే.
నెక్స్ట్ సాటర్డే మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Until then take care, bye for now. ఆగండి ఆగండి, మళ్ళీ నేను కనిపించాలనుకుంటే పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి.